Welcome to MASS T V. Shri Gayatri Vidyanikethan school అధినేత జయరాజు, ట్రాఫిక్ ఎస్ఐ బాలాజీ పేర్కొన్నారు. రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులు యాజమాన్యం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఇంద్రపాలెం వంతెన నుండి ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించామని, రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ర్యాలీని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అంతేకాక కొత్త చట్టాలను ప్రజల్లోకి తెలిసే విధంగా అవగాహన కల్పించామన్నారు. హెల్మెట్ ను ధరించకపోవడంతో రోడ్డు ప్రమాదంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ విద్యానికేతన్ స్కూల్ యాజమాన్యం, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, తమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్సులు. మా- మా గాయత్రి విద్యా సంస్థలు ఈరోజు రహదారి భద్రత సంబంధించి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి, అలాగే మా యాజమాన్యం వారికి, మా యొక్క అధ్యాపక బృందానికి, విద్యార్థులకు అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
వినపడుతుంది బాగానే? అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మీ అందరికీ తెలిసిందే, గౌరవ ఎస్పీ గారు అలాగే ఆ, మా మా కాకినాడ డిఎస్పీ గారి మరి మన సూపర్విజన్లోని ప్రతిరోజు ట్రాఫిక్ అవేర్నెస్ మీద మీ అందరం ఆ, ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, జూలై ఒకటి నుంచి అందరూ కూడా ఈ యొక్క కొత్త విధానం ప్రకారం ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ లోపు మా యొక్క ఆఫీసర్ ఆదేశానుసారం ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆ, ఈ మన కాకినాడలో ఉన్నటువంటి శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఆ, మన స్కూల్ చెందినటువంటి స్టూడెంట్స్ అలాగే యాజమాన్యం వారు ఆ, మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు, ఆ రోడ్డు భద్రత సేఫ్టీ గురించి. ఆ, ఎందుకంటే ప్రతి ఒక్కరు వాహనం కలిగి ఉన్న వ్యక్తి వ్యక్తి మాత్రమే ఈ యొక్క నిబంధనలు పాటించడం అనేది తప్పనిసరి. కానీ చిన్నతనం నుండే వాళ్ళలోని ఒక విధమైన అవేర్నెస్ కల్పించడం అనేది చాలా మంచి శుభపరిణామం. ఈ విషయంలోని నేను గాయత్రి విద్యాసంస్థల సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ, ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.